అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గురువారం అనకాపల్లి పట్టణం స్థానిక ఎన్టీఆర్ స్టేడియం వద్ద నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, జిల్లా ఎక్సైజ్ సహాయ కమిషనర్ సూర్జిత్ సింగ్తో కలిసి కలెక్టర్ విజయకృష్ణన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా పోలీస్, ఎక్సైజ్ శాఖలు ఏర్పాటు చేసిన డ్రగ్స్, గంజాయి ఫోటో గ్యాలరీలను జిల్లా ఎస్పీతో పాటు కలెక్టర్ తిలకించారు. ఈ కార్యక్రమంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక జానపద గేయాన్ని జీవీఎంసీ టౌన్ ఉన్నత పాఠశాల విద్యార్థినులు ఆలపించారు. డైట్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు నాటక ప్రదర్శనతో ఆకర్షించారు. అనంతరం ఈ కార్యక్రమంలో అవగాహన కొరకు ఏర్పాటు చేసిన నషాముక్త్ భారత్ అభియాన్ 2025 ర్యాలీని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, ఎస్పీ తుహిన్ సిన్హా చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో పలు శాఖలు, జిల్లా యంత్రాంగం, సిబ్బంది తదితరులు పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ విజయకృష్ణన్, జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ డ్రగ్స్ అనే మహమ్మారిని మొక్కగా ఉన్నప్పుడే తుంచేసే ఉద్దేశంతో విద్యార్థిని విద్యార్థులకు, యువకులకు అవగాహన కల్పించి డ్రగ్స్ బారిన పడకుండా చూడాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. డ్రగ్స్ బారిన పడి చాలా కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయని, వేల మంది జీవితాలు నాశనమవుతున్నాయని, ఆర్థికంగా వెనకబడటం జరుగుతుందని అన్నారు. మాదక ద్రవ్యాలు మనకు కనపడకుండా మన చుట్టూ చేరి మన కుటుంబాన్ని, మన భవిష్యత్తును నాశనం చేస్తాయని అన్నారు. ఇందుకోసం మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన ఈగల్ వ్యవస్థను ఏర్పాటు చేశారని తెలిపారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి, పోలీస్ వ్యవస్థ, ప్రభుత్వ యంత్రాంగం అందరూ కలిసి మాదక ద్రవ్యాల వల్ల కలిగే దుష్ప్రభావాలను విద్యార్థిని విద్యార్థులకు, యువతకు, ప్రజలకు అందరికీ అవగాహన కల్పించి డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి కృషి చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎక్సైజ్ శాఖ సహాయ కమిషనర్ సూర్జిత్ సింగ్, జిల్లా ఎక్సైజ్ అధికారి వి సుధీర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి బాలాజీ, అనకాపల్లి ఆర్టీఓ షేక్ అయిషా, అనకాపల్లి డీఎస్పీ శ్రావణి, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్రబాబు, జిల్లా బీజేపీ అధ్యక్షులు డి పరమేశ్వరరావు, ఇతర జిల్లా అధికారులు, పోలీస్ సిబ్బంది, వివిధ శాఖల ప్రతినిధులు, కాలేజీ విద్యార్థులు భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రోజు మనం అనకాపల్లి జిల్లాలో నషా ముక్త్ భారత్ అభియాన్ అని ఒక ప్రోగ్రామ్ మీద ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఎందుకోసం అంటే పిల్లల భవిష్యత్తు కాదు, ఈ దేశం భవిష్యత్తు కూడా బాగుండాలంటే అడిక్టివ్ ఉన్న ఏ సబ్స్టెన్స్ అయినా పిల్లలు తినకూడదు, తాగకూడదు, చూడకూడదు అన్న దాని మీద అవేర్నెస్ కల్పించాలి. మనం చాలా దేశాల్లో చూస్తున్నాము, డ్రగ్ అడిక్షన్ అనేది పెద్ద పెద్ద డెవలప్డ్ కంట్రీస్ని కూడా బ్రాట్ టు ఇట్స్ నీస్. కాబట్టి ఇది మాత్రం మనం కొద్దిగా కూడా పర్మిట్ చేసినామంటే మన సొసైటీ, మన రాష్ట్రం నాశనం అయిపోతుంది. దానిని చాలా గట్టిగా అంటే గట్టిగా అంటే అంత ఎఫర్ట్ పట్టి మన పోలీస్ డిపార్ట్మెంట్ సెపరేట్ వింగ్ కూడా పెట్టుకొని గంజాయి పెంచుతున్న ప్లేస్ నుంచి డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ దాకా ప్రతి ఒక్క నెట్వర్క్ని వాళ్ళని కంప్లీట్గా డిస్మాంటిల్ చేయడంలో ఎఫర్ట్ పెట్టుకుంటున్నాము. దానితో పాటు డిమాండ్ అనేది అరికడితే కానీ మనది సప్లై అనేది తగ్గించడం కష్టం. కాబట్టి డిమాండ్ సొసైటీలో ఎవరి దగ్గర నుంచి రాకూడదు, ఈ గంజాయి కానీ మందులు కానీ అలా రాకుండా ఉండాలంటే పిల్లలకి దాని మీద అవగాహన ఉండాలి. అది చేసుకుంటే నా బుద్ధి, నా మనసు, నా లైఫ్, నా భవిష్యత్తు నా చేతి నుంచి వెళ్ళిపోతుంది. అది రాకుండా ఉండాలంటే నేను చాలా గట్టిగా ఇలాంటి డ్రగ్స్ ఎవరైనా ఆఫర్ చేసినా కూడా నో అని గట్టిగా చెప్పడం నేర్చుకోవాలి అన్నది ఆ పిల్లలకి తెలియాలి, ఆ పిల్లలు కన్నా అమ్మకి తెలియాలి, నాన్నకి తెలియాలి అన్న దాని మీద ఈరోజు అనకాపల్లి జిల్లాలో మన ఎస్పీ గారు చైర్మన్షిప్లో జిల్లా కలెక్టర్స్, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, మన గౌరవ కార్పొరేషన్ చైర్మన్ గారు, plus excise department, revenue department, ICDS, health, education, అందరు డిపార్ట్మెంట్ సహాయంతో ఒక మంచి ర్యాలీ ఏర్పాటు చేశాము. దీని వలన మేము బాగా ఏం నమ్ముతున్నామంటే మన జిల్లాలో at least maximum number of పీపుల్కి డ్రగ్ చెయ్యకూడదు, చూడకూడదు, తీసుకోకూడదు అన్న దాని మీద ఒక అవగాహన, ఒక ఇంపాక్ట్ మేము తీసుకురాగలిగామని చాలా గట్టిగా నమ్ముతున్నాము. నేను, మన ఎస్పీ గారు, మేము ప్రజల్ని కోరుకున్నది ఒకటే, మేము మా ఎఫర్ట్ తీసుకుంటాము, మీకు మంచి సేవలు చేయగలుగుతాము, కానీ మీ దగ్గర నుంచి సహాయం లేకపోతే ఇది కంట్రోల్ చేయడం మాకు కూడా కష్టంగా ఉంటుంది. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరు, మీరు మీ పిల్లల్ని తో పాటు మీ పిల్లలు ఫ్రెండ్ సర్కిల్, మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, సొసైటీలో ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటే వాళ్ళకి అడ్వైస్ చేయండి. వాళ్ళకి ఏదైనా చాలా అడిక్ట్ అయ్యి ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నారు అంటే వాళ్ళని మనం ట్రీట్ చేయడానికి మన జిల్లా హాస్పిటల్లో కూడా డీ అడిక్షన్ సెంటర్ పెట్టాము. దాంట్లో కూడా మీరు చేర్చుకోవచ్చు. వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇచ్చి మంచి ప్రజల తిరిగి సొసైటీలో పంపాల్సిన బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుంది. ఇంత మంచి ప్రోగ్రామ్ చేయాలి అని మా ఆదేశాలు ఇచ్చి దీనికి ఎస్ఓపి కూడా ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదములు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you.